నేను మీ banala reddeppa achari. ఈరోజు మనం చెప్పుకోబోయేది ఏంటంటే, పురుష జాతకంలో భార్య జారినిగా మారడం. జారిని అంటే ఒక దొంగతనంగా, అంటే మెయింటైన్ చేయడం అనమాట. మెయింటైన్ అంటే రహస్యముగా వ్యభిచారము చేయుట అనేది దీని అర్థం. అయితే ఇది ఎలా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, అతనికి మాత్రమే ఎందుకు జరుగుతుంది అనే విషయాన్ని మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. అతనికి లగ్నం నుండి ఏడవ స్థానాధిపతి ఎవరైనా కూడా, ఉదాహరణ మకర లగ్నం, ఏడవ స్థానాధిపతి చంద్రుడు ఆరో స్థానంలో రుణరోగ శత్రు స్థానంలో చంద్రుడు ఉండి ఆ చంద్రుడితో రవి లేదా శని లేదా కుజుడు పాపగ్రహాలు కలిస్తే భర్తకు తెలియకుండా ఇతర పురుషులతో సంబంధం పెట్టుకుని అనేటివి ఉంటాయన్నమాట. అదే జారతత్వము అంటాం. ఇది కేవలం పురుష జాతకంలోనే ఉంటుంది. పురుషుడి యొక్క జాతకంలో అలా ఉంటే భార్య అలాంటి పనులు చేసేదానికి అవకాశం అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇది స్త్రీ జాతకంలో ఉండదు. ఇలాంటి పురుషుడిని ఎవరు పెళ్లి చేసుకున్నా కూడా భార్య అలాంటి పరిస్థితికి లోనవుతుంది. లోనయ్యి అలాంటి సంబంధాలు అనేటివి ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతాయి. కాబట్టి పురుషుడి యొక్క జాతకం చూసేటప్పుడు ఏడవ స్థానాధిపతి ఆరులో ఉండి పాపగ్రహాలు కలిస్తే ఈ విధంగా ఉంటుందనే విషయాన్ని ముందుగా తెలుసుకోవాలి. లగ్నం ఏదైనప్పటికీ ఏడవ స్థానాధిపతి ఎవరైనప్పటికీ, లగ్నం నుండి ఏడవ స్థానాధిపతి ఎవరైనా కూడా ఆరో స్థానంలో ఉండి పాపగ్రహాలతో కలిస్తే ఈ ఫలితం అనేది ఉంటుంది ప్రతి పురుషుడికి. అలాగే.